ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే చిన్న చిన్నతనం నుంచే మనం పిల్లలకి మంచి విద్యాబుద్ధులు చెప్పడంతో పాటు నైతిక విలువలు, సమాజం మీద బాధ్యత పెంచే కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఇది మా ప్రజ్ఞా స్కూల్ సిఇఓ అండ్ టీచర్సు, అదేవిధంగా పిల్లలు అందరూ, పిల్లల తల్లిదండ్రులు అందరూ కలిసి సం- సంయుక్తంగా ఈ ఈ మంచి కార్యక్రమం చేశారు. అయితే దీంట్లో మెచ్చుకోవాల్సింది ఏంటంటే మా ప్లే స్కూల్స్ ప్లే స్కూల్స్ తల్లిదండ్రులు ఇప్పుడు మిడిల్ అదే చిన్న ఏజ్లో ఉంటారు. వాళ్ళు తల్లి పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చిన తర్వాత కొంత మేము కలిపి ఇలాగా ఓల్డేజ్ హోమ్కి ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము ఏం చేస్తున్నామంటే, నాకు ఇప్పుడు వచ్చిన ఐడియాది తీసుకొని ఏం చేస్తాం, ప్రజ్ఞ ఫౌండేషన్ కూడా స్థాపించి దా- తద్వారా కార్యక్రమాలు ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ప్రతి స్కూల్లో కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలని చేసి చేస్తే పిల్లల సమాజం పట్ల అవగాహన పెరుగుద్ది. నైతిక విలువలతో కూడిన విద్యను అందించిన రోజే మనం మెరుగైన సమాజాన్ని చూడగలుగుతాం.
అందరికీ శుభోదయం. ఈరోజు ప్రజ్ఞ ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రజ్ఞ ప్లే స్కూల్స్ అధినేత అయినటువంటి విజయ్ కుమార్ గారు మరియు అలాగే ఈ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పృథ్వీ గారి ఆధ్వర్యంలో హ్యాండ్స్ టు హెల్ప్ మరియు వైజాగ్ ఓల్డేజ్ హోమ్ వద్ద ఈ చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే ఈ సోషల్ యాక్టివిటీస్ మీద అవగాహన రావాలి అనే ఒక ఉద్దేశం మీద ఓల్డేజ్ హోమ్లో ఉన్నటువంటి పెద్దలకి అందరికీ కూడా వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో టూత్ బ్రషెస్, షాంపూస్, పేస్ట్లు, అలాగే ఆ, రైసు, వాళ్ళకి కావాల్సిన కొంత కిరాణాను కూడా ఈరోజు ఆ, వారు అందజేయడం జరిగింది. ఆ, ఇటువంటి ఈ చిన్నపిల్లలు ప్లే స్కూల్ నుంచి ఈ ఏజ్లో ఉన్న పిల్లలకి ఈ విధమైన సోషల్ యాక్టివిటీస్ మీద అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశం ఆ, ఈ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రజ్ఞ మేనేజ్మెంట్కి రావడం ముఖ్యంగా చాలా సంతోషదాయకం. ఆ కార్యక్రమంలో మా హ్యాండ్స్ హెల్ప్ కూడా భాగస్వామ్యం చేయడం మరింత ఆనందంగా తెలియచేసుకుంటూ, వారికి కూడా మా సంస్థ తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ, వారితో సంయుక్తంగా మరిన్ని కార్యక్రమాలు మేము చేసేందుకు వారితో కలిపి ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.